Uh, he gave us protection and he said as not to gather crowds, and he said all the local P S and everything, he will give information and make it more stricter and give us additional force to protect everyone and everybody's peace of the society. And he said the system is always there to the righteous way. Thank you, sir.
How do you, sir, sir, how do you see the attack of by on T V nine reporter?
Uh, any attack is not good, sir, but that's an unfortunate situation, and uh, it was my mistake to to get the press reporters inside the house, and I was helpless in that situation, so I had to do it. And uh, yeah, I, I, I take the blame too. నా కోసం వచ్చి దెబ్బలు దెబ్బలు తగిలాయి అండ్ అగ్రెషన్స్ కూడా. As a son I also take it అండి. It's not only on my dad. Apologies as a son, నా తరపు నుంచి జరిగినందుకు, నా వల్ల ఇదంతా అగ్రివేట్ అయినందుకు ప్రెస్ కుటుంబానికి, ఆ ఇద్దరు అన్నలకి, మా నాన్నగారికి, ప్రతి ఒక్కరికి ఈ ఇన్సిడెంట్లకి జరిగిన వల్ల అపాలజీస్ చెప్తున్నాను. Thank you అండి. ఎప్పుడు న్యాయం పక్కే ఉండండి, నేను న్యాయం పక్కే ఉంటాను. Thank you అండి.
పైకి పెట్టేసాయి.
ఆయన తప్పకుండా అందరికీ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడంతో పాటు న్యాయం వైపు ఉంటారు, సిస్టమ్ న్యాయం వైపు ఉంటుందని నాకు హామీ ఇచ్చారు. అండ్ నాకు చాలా కొంచెం ఈరోజు ఒక ధైర్యంతో వెళ్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర కూడా ఏ గొడవలు లేకుండా అంత పీస్ఫుల్గా, ఇంటి బయట కూడా గొడవలు లేకుండా పీస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తారు. అండ్ నేను కూడా మాట ఇచ్చాను, నా తరపు నుంచి ఏ గొడవ ఉండదు అనేసి. సో ప్రతి ఒక్కరికి, అలాగే దెబ్బ తగిలిన మీడియా మిత్రులకి సారీ చెప్తున్నాను.
ఏ కెమెరా వెనక తీసుకో, ఏ కెమెరా వెనక తీసుకో, ఏ బాబు
అమ్మగారు
అరే సెల్ ఫోన్ అన్నా దించురా బాయ్.
కెమెరా వెనక తీసుకో,
హాస్పిటల్లో లేరు. మా అమ్మగారు నా ఇంట్లో మా వైఫ్తోనూ నా పాపతోనూ
కొంచెం మీద పెట్టు.
కెమెరా వెనక తీసుకో స్వామి, వెనక తీసుకో కెమెరా.
ఇప్పుడే ఒక రిపోర్ట్ చూశాను, ఇంటర్వ్యూ. మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని చెప్పారు. దయచేసి నా పాపను వాడారు, నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు, నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు.
ఫ్రేమ్ వస్తుంది స్వామి, ఎవరిది తీ కెమెరా తీ.
ఇప్పుడు మా అమ్మ చనిపోయిందని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని, కన్న తల్లి మీద ఇలా చేయకండి, మీకు దండం పెడతాను.
కెమెరా అడ్డం తీరానా?
కూర్చొని మాట్లాడడానికి మాట్లాడుకునేదానికి నేను ఎప్పుడు సిద్ధమే.
Okay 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 right right అన్నా.
Thank you.
ఓకే ఓకే ఐదున్నరకి ప్రెస్ మీట్ అన్నారు, ఉంటుందా ఈ రోజు ప్రెస్ మీట్?
చాలు
ఎక్స్పెక్ట్ క్వశ్చన్స్ వద్దురా బేడ, చచ్చిపోతున్నాము.
ఏ క్వశ్చన్ నేను వదిలేసి.
క్వశ్చన్స్ ఎందుకురా ఇప్పుడు?
అయితే మంచిదే కదండి, అందరికీ మంచి జరిగితే మంచిదే కదా. ఊరు వాళ్ళందరికీ మంచి జరగాలి, తిరుపతిలో ఉన్న వాళ్ళకి. అవునండి, అంటే ఉంది కదండి. వినయ్ గారు కూడా తిరుపతిలో వినయ్ గారు చేసే విషయాలు కొన్ని నచ్చట్లేదు నాకు. అవన్నీ కొంచెం సమాధానం చెప్పి, తిరుపతి చంద్రగిరి మండలంలో మీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజులోనే హైదరాబాద్లో పెట్టుండొచ్చు, ఆయన ఎందుకు తిరుపతిలో పెట్టాడని, ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే అక్కడ జనాలు అభివృద్ధి చెందాలి,
డౌన్ చేస్తా స్వామి, కెమెరా ఎట్లా కనిపిస్తుంది?
ఆ మైండ్ సెట్ పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని. ఈరోజు ఎవరో వచ్చేసి దాన్ని ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉందో
ప్రవీణ్ మైక్ లాగా
స్వామి, చేయి పెట్టుకున్నా అట్లనే.
లేదో కూడా తెలియదు, ఒక ప్రెస్ వచ్చి అలా చేయడం, ఒక పేద ప్రజల్ని ఒక మీట్ అవ్వనీయకుండా చేయడం అంటే నాన్నగారి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు, ఆయన వరకు రీచ్ అవ్వట్లేదు. అది ఆయన తెలియపరచాలన్న నా తపనని, ప్రయత్నాన్ని ఆపుతున్నారు.
భయ్యా కెమెరా డౌన్ చేయండి, ఫ్రంట్ ఉన్నది. భయ్యా
సో డెఫినెట్గా ఇవన్నీ డిస్కస్ చేస్తే
ఏబిఎన్
అరే క్వశ్చన్స్ వద్దు భయ్యా, చాలు.
అది ఎప్పుడు అది మీకు కూడా తెలుసండి, మనోజ్ అడగలేదు.
అన్న ఓకే అన్న, చేతి ఓకే ఓకే.
నా దించు.
సాయంత్రం ప్రెస్ మీట్ ఉందా?
డౌన్ డౌన్.
తప్పకుండా అండి, కాకపోతే క్రౌడ్ గ్యాదరింగ్ ఉండకూడదు అన్నారు కొన్ని రోజులు.
అరే ఏమొస్తానా నీకు డౌన్ చేస్తే
ఏమొస్తుంది ముంగట? ఎందుకున్నా స్వామి, ఏమొస్తుంది?
అందుకోసమే నేను ఇది ఎలా చేద్దాం, ప్రెస్ మీట్కి ముందుకు రావడమా రిలీజ్ చేయడమా అనేది కొంచెం మా లోకల్ పిఎస్తో కూడా మాట్లాడి వాళ్ళు పర్మిషన్ తీసుకొని,
ముందలేనా ఎంత వెనకకు మంచి నాకన్నా దెబ్బ వెనకకు నువ్వు అంతే. మీ మీ నాన్నగారి ఆరోగ్యం పైన ఏమంటారు?
అంటే సిపి గారితో ఏం డిస్కస్ చేసినా అది డిస్కస్ చేయకూడదండి. నేను అఫీషియల్గా వాళ్ళు చెప్తేనే కరెక్ట్.
మిస్టర్ మనోజ్, మిస్టర్ మనోజ్, మీరు స్టేట్మెంట్లు ఇస్తారా, దాడులు కూడా చేస్తారా మీ ఫ్యామిలీ జర్నలిస్టుల పైన?
అర్థం కాదు. అయ్యే అది మీరే తెలియదు.
జరిగింది కదా, మీ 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 ఫ్యామిలీ మీ డాడీ కొట్టిన దెబ్బలకు జర్నలిస్టులు హాస్పిటల్లో ఉన్నారు.
ఆ?
దానిపైన నీ వివరణ ఏం చెప్పండి, మీ వివరణ చెప్పండి.
నేను ఇందాక మాట్లాడాను కదండి,
డౌన్ చేసా మీకు మేము చేసిన ముందు చేస్తున్నాం. డౌన్ చేయి.
లేపుతా లేపుతున్నారు స్వామి.
లేదు, రికార్డ్ అయిందండి.
ఏం చేస్తాను?
రైట్ రైట్ ఓకే ఏ ఓకే బాయ్. నీ అమ్మ ఆపుర్రా బాబు, చచ్చిపోతారు గుంతలు వచ్చుకపోయి.
డౌన్ చేయి ఫోన్. ఎవరు సెల్ ఫోన్ తీ ఫోన్ తీ, అక్కడ సెల్ ఫోన్ ఫ్రేమ్లో పెట్టే స్వామి.
రైట్ మనోజ్ అన్న, right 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 right
నువ్వు నా camera పెడితే ఎట్లా
విజయ్ అనే వ్యక్తిని, కిరణ్ అనే వ్యక్తిని ఆల్రెడీ పట్టుకుని ఉన్నారు. విజయ్ అనే వ్యక్తిని కూడా పట్టుకుని వచ్చి ఇంటర్వ్యూ చేస్తారు.
right right Sagar
స్వామి? ఆపుడు స్వామి, నా చేతులు వస్తున్నాయి. పట్టుకో కెమెరా, కెమెరా పట్టుకొని చూడు, తెలుస్తుంది.
ఆపేసే బాయ్,
ఆయన ఈ రోజు ఏదైతే చూస్తున్నారు మీరు ఆయన అగ్రెషన్, అది ఆయన కాదు.
ఆపేసేగా.
ఓకే అన్న, ఓకే రైట్.
చచ్చిపోతున్న క్వశ్చన్ అమ్మ.
ఆడ వచ్చేదాకా ఓపిక లేదు మీకు.